హాయ్ ఫ్రెండ్స్, Mani YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ములంకాడ కర్రీ చేయబోతున్నాను. పిండి కూర అండి అది, దాన్ని పిండి కూర అంటారు. ఇవ్వండి కావాల్సిన పదార్థాలు: ములంకాడ, కొబ్బరి ముక్క, బియ్యం, నువ్వుపప్పు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు. ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకోవాలండి. బియ్యము, నువ్వుపప్పు, కొబ్బరి కలిపి పేస్ట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి అన్నీ కలిపి పేస్ట్ చేసుకోవాలి. ఇవ్వండి పేస్ట్: బియ్యము, నువ్వుపప్పు, కొబ్బరి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కలిపిన పేస్ట్ అండి ఇది. రెండు ములంకాయలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. అవండి స్టవ్ వెలిగించుకొని బ్యాండి పెట్టుకొని మినపప్పు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు. అవండి పోపు వేగాక నీళ్ళు పోసుకుందాం. పోపు వేగాక నీళ్ళు పోసాం కదండి. ఇదిగోండి ములంకాయలు వేసేస్తాం. ఈ ములంకాయలు ఉడకడానికి అండి పోపు, నీళ్ళు. ఆ మరుగుతున్న నీళ్ళల్లో స్పూన్ ఉప్పు వేసుకుంటాం. ఉప్పు వేసేసుకొని అండి ఒక్క పది నిమిషాలు ములంకాడ ఉడికే వరకు మూత పెట్టుకుంటాం. అవును, ఇలా మరిగిందా? ఉడికిపోయింది కూడా, ములంకాడ అంతా ఉడికిపోయిందండి. చాలా బాగా ఉడికి విడిపోయి కూడా ములంకాడలు. ఈ మరుగుతున్నప్పుడే ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేస్తాం. కొంచెం పలచగా కలుపుకోవాలండి, గట్టిగా అయితే ఉండకట్టేస్తుంది. ఇది కూడా ఇలా వేసి వెంట వెంటనే ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. గట్టి పడిపోయి ఉండకట్టేస్తుందండి. పిండి కదండి, వరిపిండి అంటే బియ్యం బియ్యం ఆడుకున్నాం కదండి, అది వరిపిండే కదా మరి, అందుకు ఉండకట్టేస్తుంది. ఇలా జాయిగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. పిండి పెట్టాం. పిండి పెట్టాక ఒక ఫైవ్ మినిట్స్ ఉండాలండి. పచ్చి పిండి కదండి అది, పచ్చి వాసన పోతుంది. కొంచెం ఉడికే వరకు అంటే బబుల్స్ వస్తాయి. బబుల్స్ వచ్చే వరకు ఉంచితే చాలండి, కూర అయిపోయినట్టే. అవండి అలా బబుల్స్ వచ్చాక కాసేపు ఉంచుతాం కదండి, అలా బబుల్స్ వచ్చాయి. ఆ బబుల్స్ వచ్చాయంటే పిండి కూర అయిపోయినట్టే, ములంకాడ పిండి కూర. ఇదే తీపి కూర కూడా చేసుకుంటారండి ఇందులోని బెల్లం వేసుకొని. ఇది హాట్ స్వీట్ అంటారు ఆ కూరని, స్వీట్ పిండి కూర అంటారు. ఇది హాట్ పిండి కూర బాగుంటుందండి. ఇది ఉత్తినే తినేయవచ్చు. కప్పులో వేసుకొని ములంకాడ అందరికీ ఇష్టమే కదండి. ములంకాడ కప్పులో వేసుకొని పిండి ములంకాడ కలిపి తినేయవచ్చు. అన్నంలో కలుపుకోవచ్చు, ఉత్తిగా కూడా తినచ్చు. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. బాయ్ అండి. కమ్మనైన ములంకాడ పిండి కూర రెడీ అండి. దీన్ని రసం అని కూడా అంటారు. అయితే దానికి కాంబినేషను వంకాయ పచ్చి పులుసు చేశానండి. ఇది చప్పటి కదా కూర, ఇది పచ్చి పులుసు కదండి, పులుపు. రెండింటికి కాంబినేషన్ బాగుంటుందండి. Thank you friends.